ఇదేనా?
ಹ್ಮ್.
ఇది పొనగంటి అయితే. ఇదేమి?
ಇದು వాటర్ మిలన్.
ಹೌದಾ? వాటర్
ఊరికే తిని ఇట్లా వేసేసిన అట్లే వచ్చేసింది అది.
ఆహాహా. అవునా?
ಇವೆಲ್ಲ ಹಿಂಗೆ ಬಂದಾವ ನೋಡಿ ಇದ್ರನಾಗ.
ఆహాహాహా.
ಇದಾದ್ರೆ ಈ ಹೂವು ಹ್ಮ್ ಮ್ಯಾಗ అసలు ಮ್ಯಾಲೆ ಎತ್ತೈತೆ ಅದು.
ಅವು ಎಲ್ಲ ఆహా.
ಇದು ನಂದಿವರ್ಧನಂ ఇంకా పెరగాలి, ಇನ್ನ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಸ್ಟೇಜ್ನಾಗ ಐತೆ.
ఇది నందివర్ధనం.
ಇದು ಶೋ.
ఉమ్, ఇది షో.
ఇవన్నీ మందారాలే.
ఆహా.
మందారాలు ಅಂದ್ರೆ ಇನ್ನ ಫುಲ್ ನಮ್ಮ ಮನ್ಯಾಗ ಪೂಜೆಗೆಲ್ಲ ಇವೇ.
ఆహాహాహా.
ಪೂ అసలు ಈ ಮಧ್ಯೆ ಎರಡು ತಿಂಗಳಾಯ್ತು ಪೂಜೆಗೆ ಕೊಣ್ಕಂತಾನೆ ಇಲ್ಲ ನಾನು.
ఉమ్. ఆహాహాహా.
ఇది టెంపుల్ ట్రీ.
ఉమ్. ఉమ్. ఇది
ఇది కూడా మందారమే. ఇది వా- పెద్ద మందారం.
ఆహా.
ಇದು ಯೆಲ್ಲೋ ಫ್ಲವರ್.
ఉమ్.
ಆಗೋ ಇಲ್ಲಿ ಹೂವು ಇದೆ. ಹೂವು ಇದ್ದಾಗ ನಿನ್ನೆ ಕರಿಬೇಕು ನಿಜವಾಗ್ಲೂ. ಬೆಳಿಗ್ಗೆ ಕಿತ್ತು ಬಿಡ್ತೀನಿ.
అదే. ఆహా, ಹೌದಾ? ఓకే.
ಇದೊಂದು ಮಂದಾರ. ಇವೆಲ್ಲ మందారమే.
ఆ.
మందారాలు ఎక్కువ ఉన్నాయి.
అవునులే. ఇది వైట్ వైట్ కదా ఇది?
ఇది రోజు వైట్ మందారం అది.
ఆహాహా.
ఇది రోజు ఇంకా పెరుగుతా ఉంది అది.
ఆహా. ఆహాహా.
ఇది బటన్ రోజ్, చిన్నవి దీంట్లోనే ఉంటాయి.
ఉమ్. ఆహా. ఓకే.
ఇదైతే ఇంకా ఫుల్ ఆకులే ఉండదు, మొత్తం పూలే.
ఆ. ఆహా.
ఉమ్.
ఆ. ఇది దవనమా మర?
ఆ, అది మరువ మరువ.
మర మరువం.
ఆ, ఇది పచ్చిమిర్చి.
ఉమ్. ఉమ్. అన్ని
పచ్చిమిర్చిలు అయితే నాలుగు సార్లు తిన్నాం ఆల్రెడీ.
బాయ్ బా. ఆ.
ఇది చిన్న చామంతి.
ఆహా.
ఇదైతే ఆ, బచ్చల కూర, తెల్ల బచ్చల క్యాబేజ్ రెండు ఉన్నాయి దాంట్లో.
ఆ. అదే తీగ తీగ వచ్చేస్తుంది అది.
తీగ వచ్చేస్తుంది. ఇది ఉసిరికాయ,
ఉమ్. ఉమ్. ఆహాహా.
ರೇಷ್ಮೆ ಹೂವು ಇದು.
అది అవును, గుజ్జు వస్తుంది.
ಇನ್ನ ಹೂವು ಬಂದಿಲ್ಲ, ಮೊಗ್ಗೆ ಬರ್ತದೆ ಇವಾಗ ಇವಾಗ.
ఆహా. ఉమ్.
ಇದೆಲ್ಲ ಇನ್ನ ಇದಾದ್ರೆ ಇನ್ನ ಬ್ರಹ್ಮಕಮಲ ಇನ್ನ ಸ್ಟಾರ್ಟಿಂಗ್.
ఆహాహా.
ಬ್ರಹ್ಮಕಮಲಂ ತಂದಿಟ್ಟಿವಿ ಸ್ಟಾರ್ಟಿಂಗ್.
చెప్పులు వేసుకున్నారు.
ಅವು ಹಂಗೆ ಬಂದಿನಿ, ಏನಾಗಲ್ದು.
ఉమ్.
ಅವಾಗ ಬಿಸಿಲು ಕೂಡ ಒಳ್ಳೇದೇ ಕಾಲಿಗೆ.
ఉమ్. <laughs> బాగుంది.
ఈ స్టాండ్ అయితే మస్తు ఉంది చూడు.
<laughs> స్టాండ్ బాగుంది.
కంపోస్ట్ ನಾವೇ ತಯಾರು ಮಾಡ್ಕೊಂತೀವಿ ನೋಡಿ ಹಿಂಗ.
అవునా?
కంపోస్ట్ పేడ, మట్టి, కూరగాయల వేస్టు, అన్నం వే అన్నం నీళ్ళు వేస్టు, అట్లా కొంచెం క్లీన్ చేసుకోవాలి నేను పా- వారం.
ఆ, ఆ. ఆహాహా. ఆహాహా. ఉమ్.
ఇది శంకు పుష్పం. శంకు పుష్పంలో రెండు రకాలు దీంట్లోనే వచ్చినాయి.
ఆహాహా. ఆహా.
ఒకటి సింగిల్, అది ఇంకా మొగ్గ రాలేదు.
ఆ. ఆహా.
ఇది ముద్ద, నాలుగు రెక్కలది ఇది పూలు.
ఆహా. ఆహా. ఆ. ఆహా. దాని ఇది షో కదా.
దానిమ్మ కూడా ಹಾಕಿದ್ರೆ ಹಂಗೆ ಬಂದತೆ. ఇది షో రెడ్ వైన్ అంటారు దీన్ని, Red wine.
ఆహాహా. ఆహా.
ఇంకా ఇది షోనే ఇది.
ఇది బచ్చల్, ఇది షోనే కదా? షోనే ఇది.
ఇది
ఇది నేను నా దగ్గర ఉంది ఇది.
ఏంది చెప్పు?
ఆ, ఇది చెప్తా చూడు. ఆ, ఇది నల్లేరు.
నల్లేరుకాయ. ఆ, చాలా ఆరోగ్యానికి మంచిదంట.
ఉమ్. ఆరోగ్యం మంచిది. దీనితో సీత సీత పెట్టిందంట రాముడికి వంట చేసి, మూడు వందల రకాల వంటలు చేసి పెట్టిందంట ఈ నల్లేరుతో.
అవును, రాముడికి వంటలు చేసి పెట్టింది అది. ఆ,
ఆరోగ్యానికి మంచిది. నేను పచ్చడి కూడా చేసిన దీన్ని, నల్లేరు పచ్చడి.
అవును, మా అత్త చేయరని.
పెట్టుకుంది.
ఆ, లేతవే చేయాలి, లేతవి తీసుకోవాలి.
లేతవి మళ్ళీ మామూలువి అన్నీ కలిసే ఉంటాయిలే కానీ
ఓకే. ఆ, గులాబీలు.
గులాబీలు అయితే ఇంకా చెప్పొద్దు.
ఉమ్, ఉమ్, ఉహుహు,
నేను అన్ని పీకేస్తా పొద్దున పూజకి. మా ఇంట్లో పూజకి ఇంకా ఇన్ని పడతాయి చూడు. అసలు ఇంకా కొనడమే మానేసిన నేనైతే.
ఉమ్, ఉమ్.
గుబిరి గుబిరి ఇన్న మనకిత్తివి ఇಷ್ಟು ಹೂವು ಬರ್ತತೆ ఇవన్నీ.
ఆహా, ఆ,
ఇది క్రోటన్ పెద్దది బాగా పెరిగింది.
ఉహు, ఉమ్,
మనీ ప్లాంట్ పైన వేస్ట్ వెంక ఇట్లా చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఓకే.
వేస్ట్
ఆ, ఏ- ఇది క్యాన్లు కదా, వేస్ట్ క్యాన్లు అన్నీ యూజ్ చేసుకున్నారు తోటకి కదా.
ఆకు తమలపాకు. ఇది బాటిల్,
ఆ, ఆహాహా. ఓహో, ఓకే, భలే వచ్చింది కదా.
బాటిల్ని ఇట్లా చేసింది మా అవ్వ. ఆవు.
ఆ, సూపర్ సూపర్. గార్డెన్ సూపర్ అయితే కక్కి. ఆ.